No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఈ వీడియోలో చిన్న ముసలయ్య గారి ఫామ్కు సంబంధించిన ఒక కోడిని అయితే మీ ముందు తీసుకొని రావడం జరిగింది. చాలా రీజనబుల్ కాస్ట్లో ఉంది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈలోపు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ వేసుకోండి ఫ్రెండ్స్. ముందుగా దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే నల్లబొట్ల సేతువాగా చెప్తున్నారు ఫ్రెండ్స్. రంగు వచ్చేసి నల్లబొట్ల సేతువా. కోడిపిల్ల మంచి heavy size, heavy bone power కలిగిన కోడిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. వెన్నుబారు కానీ రెక్కసాపు కానీ చాలా బాగుంటుందని చెప్తున్నారు. ఎత్తు ఇరవై నాలుగు అంగుళాలు. బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీలు. వయసు వచ్చేసి పది నుండి పదకొండు నెలల మధ్యలో ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. వయసు వచ్చేసి పది నుండి పదకొండు నెలల మధ్యలో ఉంటుందని చెప్తున్నారు. అడ్రస్ చూసుకున్నట్లయితే బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ ఫ్రెండ్స్. బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ నుండి చిన్నమసలి గారి ఫామ్కు సంబంధించిన కోడిది. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది, ఏపీ మరియు తెలంగాణకి. కాస్ట్ వచ్చేసి నాలుగు వేల ఆరు వందల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. నలభై ఆరు వందల రూపాయలుగా కాస్ట్ చెప్తున్నారు. కావాల్సిన వారు కాల్ చేయండి. Thank you friends. జై శ్రీరామ్.